పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 5వ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. ఆంథోని వారి అద్భుతాన్ని ధ్యానిద్దాం. మాట్లాడిన నవజాత శిశువు. ఒక కుటుంబంలో అల్లకల్లోలం నెలకొంది. ఒక స్త్రీ ఒక బిడ్డను జన్మనిచ్చింది. తండ్రి ఆ బిడ్డను పట్టుకోవడానికి నిరాకరించి ఆ బిడ్డ వ్యభిచారం వల్లే పుట్టిందని నమ్మాడు. ఆ వ్యక్తి కోపాన్ని చల్లార్చడానికి సోదరుడు అంతోనీని పిలిపించారు. సాధువు నవజాత శిశువును నేరుగా ఉద్దేశించి దాని నిజమైన తండ్రిని వెల్లడించమని కోరాడు. చేతులు కదలలేని ఆ శిశువు ఇదిగో నా తండ్రి అని చెప్పింది. అద్భుతాల పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 5వ రోజు. ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తి గల పునీత ఆంథోని వారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేం చేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయ లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా నాకు దయచేయండి. మన ఉద్దేశాలను తెలియజేద్దాం. మా హృదయాలలో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత ఆంథోని వారా, యేసు ప్రభుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రేమించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 5వ రోజు. పునీత ఆంథోని వారా, మీరు పవిత్రతలో లిల్లీ పుష్పమును పోలినవారు, క్రైస్తవ ధర్మానికి ఆభరణంగా మహిమగా ఉన్నారు. ఆంథోని వారా, నేను మీకు వందనం చేస్తున్నాను. ఓ పునీత ఆంథోని వారా, మీరు జ్ఞానములో చెరూబు వలెను, దివ్య ప్రేమలో సెరాఫు వలెను గౌరవం లభించింది. ఈ ఘనతకు గాను మీకు వందనము. మన ప్రభువు మీపై ఎంతో ఉదారంగా అనేక ఆశీర్వాదాలను కురిపించినందుకు ఆనందిస్తున్నాను. వినయంగా, విశ్వాసంతో నేను నీ సహాయాన్ని వేడుకుంటున్నాను, ఎందుకంటే దేవుడు నీకు ప్రేమను, దయను, అలాగే శక్తిని అనుగ్రహించారు. దివ్య బాలయేసుని మీ చేతుల్లో ఉంచుకొని ఆయన పట్ల చూపిన ప్రేమ ద్వారా ఈ నవదిన ప్రార్థనలో మాకు ఈ అనుగ్రహాన్ని ప్రసాదించవలసిందిగా మా కోసం ఆయనతో విన్నవించండి అని మేము కోరుతున్నాను. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత అంతోనివారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవుని వేడుకొనండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవువర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కాలం మీకు మహిమ స్తోత్రం కలుగును గాక. పునీత అంతోనివారా, మా కొరకు ప్రార్థించండి.